ఆ తల్లి సుశీల రాణి సంతాన బలముడు కట్టుకున్న తల్లి చూడు ఎవరాల శంకరుడు నాయన నా బిడ్డ నీకు కొడుకు తోడ అడవిలో పుడుతుంది కానీ ఏడు గడియలనే ప్రాణం పోతాను ముచ్చట చెప్పిండు. తల్లి నాయన సుశీల రాణి జంగమయ్య చెప్పిన ముచ్చట మతి మర్చిపోయింది. నాకు బిడ్డ పుట్టిన సంభ్రమైన గడి లోపలైనా ఇక నాకు కొడుకు తోడ బిడ్డ ఫలం దొరికింది నాయన అని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా అయినా కానీ లోగిళ్ళ తవ్వలు పట్టుకొని గుడేనుక గుడారం వేసుకున్న భర్తను తోడుకొని బండి మీద కూకుండి తల్లి సుశీల రానైనా లోగిళ్ళ బయటకు వెళ్ళిపోతాను చెప్పిన ఆయన ఎట్లా పోతున్నది? మరి గుంపు గుంపు చింతల్లా నా గుంపు చింతల్లా
నెరియాలో నాకు నెరియాలో
గుంపు గుంపు చింతల్లా
నెరియాలో నాకు నెరియాలో
సోదరుల పండుండే
నెరియాలో బండికి రండి నెరియాలో
ఓరి గుంపు గుంపు చింతల్లా
నెరియాలో
సుఖపటం పెట్టుకొని నెరియాలా తొమ్మిది కింద చుట్టే నెరియాలా సుఖపటం పెట్టుకొని నెరియాలా తొమ్మిది కింద చుట్టే
నెరియాలో నెరియాలో నెరియాలో
ఆయన చూసే చూపులకు నెరియాల సుఖపట్టు సున్నమాయ నెరియ నరసింహులు.
ఎవరు నరసింహుడా? ఆహా.
ఓరి హటపటం పెట్టుకొని నెరియాలా అరుగు మీద చుట్టే నెరియాలా.
నెరియాలో
ఓరి ఆయన చూసే చూపులకు ఆయన చూసే చూపులకు ఆయన పక్కన ఓరి గుంపు గుంపు చింతల్లా నెరియాలా
కులకు నెరియాలో నెరియాలో నాకు నెరియాలో
ఇక్కడికి దగ్గర నెరియాలా ఎడబలి లేరా నెరియాలా.
నెరియాలో
ఓరి అడిగాని యాభాలా
నెరియాలో ఎడవలో నెరియాలో
ఓరి అడిగాని యాభాలా నెరియాలా ఎడబలి
నెరియాలో
కన్ను తల్లి సుశీల రాణి ఎంతంత రంగాలు వంత కొట్టి రంగాలు మెట్టెల పోను మేలిన పడతారు కాదు కపురం గట్టెల మరి దాటుకుంటైనా లోగిళ్ళ బయటకు వస్తుంటే ఇంటికాడ ఉన్నారు ఈ అపరంగి దాసళ్ళు.
దాసళ్ళు కళ్ళ చూసిరే అయ్యో ఆగో ఎర్రలిల్లు పచ్చ ఇల్లు ఏకాంత మంగళారతి పట్టుకొని రాజు రాని వేడుకుందామా అని గనగన పరంగి దాసలు బయలుదేరి గనక అక్కను అయినావే
అయినా అంటే ఏమనంటే కాకలంటే
తాళం చేసి తయారైనవే అన్నట్టు.
ఏ అప్పుడే రెడీ అయినా.
అక్క సూది పెట్టుకొని చూడక దింపుకున్నావా?
ఏంటిదే చూసి పెట్టుకున్నది చూడక దింపుకున్నది ఏంటిదో?
సూది పెట్టుకునేది కమ్మ, చూడక దింపుకునేది కమ్మ దిమ్మే.
అబ్బా భలే అంటే నాకు తెలియదు.
ఏనుక పెట్టుకొని గనక ఆనాడు గనక దిమ్మె పెట్టుకొని కమ్మలు పెట్టుకొని పోబోదురా అని ఏడుగురు అపరంగి దాసలు బయలుదేరి కనుకనేమి గనకలు గడాలి ఎడవతారే రాజు మల్లేరో. అయ్యో రాజు మల్లేరో మల్లేరో తీగ మల్లేరో. అయ్యో కుటుంబాలు పోతా ఉన్నారే రాజు మల్లేరో. అయ్యో రాజు మల్లేరో మల్లేరో తీగ మల్లేరో. అరే దొరసాని వేడికి ఎప్పుడు చేరవచ్చిండ్రో దాపలకి దండాలు పెట్టి అల్పదేవికి వందనాలు చేసి అవ్వా నీ ప్రాణాలు కడుగుతావా అన్నారు.
ఏయ్ ముండా ఏడు దగ్గర ఆడుతున్నావు?
సింగులు లాబట్టి ప్రాణాలు కడుగుతావు, సింగులు సింగులు తడతా తడతాయనవ్వా
అవు అవును బాబు, ఏ దాకా పడుతుంది?
అగో ఏడు దగ్గర ఆడుతున్నాడు.
పుట్టడు చలి నేను ఏడుతున్నా కర్ణాకరు ఈడి
ఆ
బాబు సింగు
దాకా వచ్చినాకే.
బట్టలు ఇవి తడతాయని
అవు పదింటికి వయసు సెటర్లో వచ్చినట్లు ఆడుతుంది ఈ కాల బ్రహ్మాన్ని అయ్యా.
ఆ
అవన్నీ ప్రాణాలు కడిగి పైదాలుకున్న తిరుపతి శ్రీరంగం పోయినట్టు మాకు చల్లని దీవెనార్తి పెట్టు మా మా ఏడు మందికి.
ఆ
అమ్మా దాసి, మీరు కాళ్ళు కడిగినందుకు మీకు చల్లని దేవునార్థి పెడుతున్నా,
ఆ పెట్టావు.
ఒక ఇల్లు కట్టుకున్నాం ఇంకో ఇల్లు కట్టుకున్నట్టు, ఎకరం భూమి ఉంటే ఇంకో ఎకరం భూమి సంపాదించినట్టు.
దీన్ని కొంచెం పెద్దగా పెట్టు, ఇది పెద్దది.
ఇక తులాన్ని తులం బంగారం అంటే రెండు తులాల బంగారం కలగాలి గట్ట పెట్టు.
ఆ
మీకు చల్లని దేవునార్థి పెడుతున్నా. నా దీవెన మంచిది మీకు.
పాలల్లో తోడేసినట్టు.
మీరు ఇట్లనే ఊళ్ళో పని కథలు చెప్పుకుంటూ తిరగాలి, మీ కాళ్ళు రెక్కలు పడిపోవాలి, మీకు ఆ రోగం లేవాలి పశ్చాత్తం.
అగో ఇట్లా తిరిగినాక
రాజా ఇదే ఏం
మీకు కాళ్ళు రెక్కలు పోవాలి, నీ కొడుకు కడుపు పెద్దగా ఉండాలి.
ఆ.
నేను నా దీవెనక ఎనుకోళ్ళకి అర్థమైంది, మీకు అర్థం
కాదా
కడుపు పెద్దగా ఉంటుంది, కడుపులో కోవలు పెట్టండి.
కాకపోతారా? మీకు ఇట్నే ఊర్లో పోయిన కథలు చెప్పుడు తిరగాలి,
కడుపులోకి ఎవరు
ఆ.
మీకు పచ్చ వాతావరణం రావాలి.
ఆ, తిరిగినాకనా?
చిచి చిచి అవ్వా, ఈ దీవెన మంచిది కాదవ్వా.
పడిపోవాలి.
ఆ.
ఈ దీవెన కాదు, నువ్వు పోయిన పని ఏమైంది? నువ్వు పోయిన పని
అమ్మ దాసి, నేను వేయిన పని కాయిందా పండైందంటారా?
ఆ. ఆ. ఆ.
ఏమైందవ్వా? కాయన పండ
అమ్మా దాసి, ఓ దాసి, నేను ఇప్పుడు ఎట్టున్నా తెలుసా?
ఆ. ఆ. ఎట్లనో?
గా ఐలయ్య తాతకి ఏర్పాటు నన్నే చూస్తుండే అప్పడుతుంది.
అబ్బా ఏమో ఆ మిసా
ఎందుకు?
ఆ
మిసాల పోతు.
ఎర్రగా ఉన్నావని.
మిసాల పోతు నన్నే చూస్తుండు.
ఆ.
ఆహా అయ్యా
అయినా పర్వ ఐలయ్య తాతనేనా?
అయినా
అయ్యో నువ్వు
అయ్యో తాత
ఐలయ్య తాతనే పార్వతి ఎరకలి పైసలు అశోకుడు చూసిండు, గట్లే ఉన్నాడు.
ఓసి పార్టీ
అయినా పర్వాలేదు కానీ
ఆ.
అవ్వ అవ్వ నువ్వు మునిపటోళ్ళు ఎందుకు ఎట్టున్నావు?
నేను నేను ఇప్పుడు ఎట్టున్నా తెలుసా?
ఎట్లున్నావు?
నేను ఎట్టున్నా తెలుసా?
ఎట్లా?
ఇప్పుడు నేను పింకినేంటు,
ఏ అంటే ఏమన్నట్టే?
ప్రెగ్నెంట్ కాదవ్వా, ప్రెగ్నెంట్
నేను ఇప్పుడు పింకినేంటు.
ప్రెగ్నెంట్ కాదే, ప్రెగ్నెంట్ అంటారు.
కాదు ప్రెగ్నెంట్ అంటారు.
నేనేమంటున్నా, ఈ ముండలేమంటున్నా?
పొట్టతోటి ఉన్నది, పొట్టతోటి
చి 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 అవ్వా నువ్వు పత్త పత్త సాయ కొడుతున్నావు, పసువన్న సాయ కొడుతున్నావు, బీరపూ సాయకచ్చినావు. ఇక టోటల్గా చెప్పాలంటే నీ డెకరేషన్ మారిందవ్వా.
ఆ. ఆ.
నువ్వు కానీ కింద సన్నం మీద సన్నం ఈ ఊరు గౌన్లో ఇచ్చాడు బొంగు కట్టినట్టే.
ఏయ్, గట్లా ఏమన్నట్టే?
కడుపులో మన్ను అయ్యా దిక్కుమాల అంటే ఎగిరి తంతది అమ్మడి.
ఏయ్.
సిసి సిసి రోడ్లో సీడ్ బ్రేక్ ఉన్నట్టే ఉంటివి.
ఆ.
కింద సన్నం మీద సన్నం నాడు ఈత చెట్టు గుమ్ము కట్టినట్టు అంటే
నడవ దొడ్డుగా అవుతుంది, నడమ దొడ్డుగానే ఉంటుంది.
ఆ.
ఉండదాగో గా తాతకి ఏర్పాటు అంటావు మరి.
తాత నీకేర్పాటే, నువ్వెన్ని తెలవడ్డావో నీ వెనుకట.
ఆ.
నీళ్ళ అనుకుండే తోటనట్టు.
నువ్వు నువ్వు గిప్పుడే ఓ తాత, నువ్వు గిప్పుడే గింత ఆట ఆడుతున్నావు అంటే ముసల్దాన్ని ఎంత కోసం వచ్చినావో
నాకేం తెలియదు.
ఆ.
బాగా ఇంకా
ఎవరికి అర్థం అయితే లేదు.
ఆ.
అవో ఎక్స్ రోడ్ మీద పెద్ద బ్రేక్ వేసినట్టే ఉన్నావు కానీ అయితే నువ్వు ప్రెగ్నెంట్ అయినావు.
ఆ. ఆ.
నేను ఇప్పుడు ఎట్లా తెలుసా?
ఆ.
ఎట్టున్నావు అంటే మేము ఇంత కాళ్ళంజలం అనుకున్నావా?
నేను నీళ్ళు పోసుకున్నా
ఏయ్!
ఎంత మేము గలీజాలు అనుకున్నావా?
ఖరాబు లంజలమా?
మేము పుట్టేడు సార్లే కానీ పొద్దుగాల పోసుకుంటున్నాం నీళ్లు, ఆ నరసింహులు పోసుకుంటుండు నీళ్లు, ఆగో ఆయన పోసుకుంటుండు నీళ్లు, ఈ తాత పోసుకుంటుండు నీళ్లు.
నీళ్ళు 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 నీళ్ళు.
పోసుకుంటలే మేము నీళ్లు పొద్దుగాల పొద్దుకి మా పడతా
అవు.
నీళ్ళ నీళ్ళు కొంచెం తేడా ఉంటుంది, నీళ్ళ నీళ్ళు తేడా ఉంటుంది.
అవునే ఆగో మేము పోసుకుంటున్నాం, మేము అంత ఖరాబు లంజలం అంటే
తేడనా
ఏ కాదు కాదు,
గవే
నీళ్ళలో నీళ్ళు ఫరకుండే కదా తాతగారి పాటు.
బా మరి ఇంకే
ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అంటున్నా.
ఏ నీళ్ళు ఏవైనా నీళ్ళే.
అయితే నా నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ అయితే నా మొగుడు తాగుబో సంఘానికి ప్రెసిడెంట్, నా కొడుకు తిరుగుబో సంఘానికి ప్రెసిడెంట్, నేను మహిళా మండలి అధ్యక్షురాలను.
ఆ. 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 ఆ.
అబ్బా అయ్యో ఎక్కడ పెగ్గెత్తావు?
నువ్వు ఎక్కడ ప్రెసిడెంట్ అయినావు, ఎక్కడ పెగ్గేస్తావా చెప్పు.
అవు కరుణాకర్ నమ్మల ఇరు బుధారం ఒక పద్ధతి
ఆవు.
ఏ కాదబ్బా
ఆ.
నమ్మ శనివారం అక్కడ చేసి
ఏయ్.
కాదవా?
అవు
అన్ని పెగ్గులకు
ఈ పెగ్గేనా
అన్ని పెగ్గులకు మత్తు రాదు. పెగ్గల్ల పెగ్గు ఒక పెగ్గు ఉంటుంది, దానికే మత్తు వస్తుంది.
ఉంటాయి. గట్ల తాత నీదే పడ్డాడు, ఇకవతల పడ్డాడు.
ఇద్దరు ఇకవాదులు మా.
ఇప్పుడు నేను గర్భవతి ఉన్న కొడుకు తోడ బిడ్డ బలం దొరుకుద్దమ్మా.
పెగ్గులో పెగ్గు.